నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. గో సంరక్షణకు పాటుపడతానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీ ధర్మశాస్త్ర గోశాలను స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి పరిశీలించారు. వేసవి తాపం దృష్ట్యా గోవులను ఎండలో ఉంచవద్దని, వాటికి తాత్కాలికంగా షెడ్లు ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టాలని గోశాల నిర్వాహకులకు సూచించారు. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారని, సనాతనంగా వస్తున్న ఆచారం ప్రకారం గోమాతను సేవించడం జరుగుతుందని, సుల్తానాబాద్ పట్టణంలో గోశాల ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. అయితే వేసవికాలం దృష్ట్యా గోవులన్నిటికీ నీడ, నీరు, వసతి సౌకర్యం ఏర్పాటు చేయాలని, వీటికి స్థానిక నాయకులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, శ్రీ ధర్మశాస్త్ర గోశాల నిర్వాహకులు ఉన్నారు. ఈ సందర్భంగా గోశాలకు విచ్చేసిన ఎమ్మెల్యేను గోశాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
అన్న, ఒకసారి అరటి పళ్ళు ఆపే.
అన్నా, ఇదిగో హనుమాన్ టెంపుల్.
హౌస్ పెట్టినావా?
ఎందుకంటే ఇది దానికోసం పెట్టి
మాకు కూడా ఇప్పుడు కానీ, ఎందుకంటే మేము పిల్ల అన్నప్పుడు నాకు కూడా బాగా ఇష్టం ఈ ఆవుల మేపు, ఎడ్ల మేపు, గొడ్డల మేపు. అయితే ఇవన్నీ కట్టే ఉన్నాయి సరే.
బాబాయ్, రవి బాబాయ్.